Hi, hello hello hello, hi అండి, హాయ్ హాయ్ హాయ్, అందరికీ నమస్కారం అండి. Thank you, thank you for coming. మా లిటరలీ ఒక ఒక పదేళ్ల ముందు యాక్చువల్లీ ఎవడే సుబ్రహ్మణ్యం రిలీజ్కి ఫిలిం నగర్ క్లబ్లో ఒక ప్రెస్ మీట్ అండి. ఆ ప్రెస్ మీట్లో ఫోటోలు తీశారు. ఆ ఫోటోలు ఇంకా ఉన్నాయి యాక్చువల్లీ ఇంటర్నెట్లో, ఇంకా ఆ- ఆ ఫోటోలే వాడతారు చాలా చాలా సార్లు. సో ఇప్పుడు పదేళ్ళ తర్వాత మళ్ళీ నా ఫోటోలు తీస్తున్నా అంటే I'm just <laughs> ఇప్పుడు ఇంకా thank you sir. So పదేళ్ళ తర్వాత ఆ, మీరందరూ చాలా మటుకు మేబీ సినిమా చూసుంటారు, సినిమా గురించి మాట్లాడుంటారు. ఒక రీ రిలీజ్ అనేది ఈ మధ్య ఆబ్వియస్లీ చాలా చాలా కామన్ అయిపోయింది, రెగ్యులర్ అయిపోయింది. బట్ జస్ట్ ఈ పర్టిక్యులర్ మూవీ రీ రిలీజ్ వెనక ఒక థాట్ ఏంటో ఒకసారి చెప్దామని. ఇట్స్ చాలా సినిమాలు వస్తాయండి, మేబీ yevade subramanyam కన్నా చాలా పెద్ద సినిమాలు వస్తాయి, చాలా బ్లాక్ బస్టర్స్ వస్తాయి. ఆ, కానీ వెరీ వెరీ రేర్లీ ఒక సినిమాకి పదేళ్ళ తర్వాత కూడా ఒక లవ్ అనను, కానీ ఒక అటాచ్మెంట్ ఉంటుంది కదండి ఒక సినిమాతోటి. అది ఆ అటాచ్మెంట్ ఉన్న సినిమాలు చాలా తక్కువ ఉంటాయి. మేబీ మేబీ మన ఎంటైర్ నాకు తెలిసిన తెలుగు ఫిలిం హిస్టరీలో ఒక నాకు ఒక మూడు నాలుగు ఉంటాయి. సో అలాంటివి అలాంటి దాంట్లో ఆ, ఎప్పుడైనా yevade subramanyam చూసి వాళ్ళ ఆ, ఎవరైనా ఫ్యాన్స్ కలిసినప్పుడు నాకు అలాంటి అటాచ్మెంట్ కనిపిస్తుంది. And I think that special. And మనకి ఒక పదేళ్ల ముందు ఎవడే రిలీజ్ అయినప్పుడు it was comparatively ఒక చిన్న రిలీజే. మే అందరం కొత్త వాళ్ళము. ఆ, స్వప్న ప్రియాంక కూడా జస్ట్ అప్పుడే స్టార్ట్ ఆఫ్ అవుతున్నారు, నాని ఇంకా అంత మ్యాసివ్ అవ్వలేదు, vijay devarakonda debut. So comparatively చిన్న రిలీజ్ అండ్ ఆ ఎంటైర్ సమ్మర్ మంత్లో back to back blockbusters. So ఆ సినిమా హిట్ అయింది, బాగా ఆడింది, మంచి వర్డ్ ఆఫ్ మౌత్ రివ్యూస్ అవన్నీ వచ్చాయి. కానీ I don't think it reached theatrically. ఇప్పుడు రిలీజ్ అయితే, ఇప్పుడు ఫ్రెష్గా రిలీజ్ అయితే ఎంత రీచ్ అయ్యేదో, ఎన్ని కోట్ల మందికో what ever ఎంత మందికి రీచ్ అయ్యేదో, I don't think it did that last time. And also last time చాలా లాస్ట్ మినిట్ సాటర్డే రోజు రిలీజ్ చేసాము, ఆ, వేరే నాని సినిమా ఉండే దాని మీదనే. So there were lot of things అనమాట. So I always feel that ఈ జనరేషన్ ఒక పదేళ్ళ తర్వాత ఈ జనరేషన్ వాళ్ళు కూడా I feel they they can benefit a lot from watching Yevade Subramanyam or experiencing that world, because పెద్దగా వరల్డ్ చేంజ్ అవ్వలేదు. If anything it's gotten more crazy. Subbu ఇంకా పవర్ఫుల్ అయ్యాడు అనిపిస్తుంది ఈ వరల్డ్లో. ఇట్స్ ఇంకా మనం అదే టార్గెట్స్ వెనక్కి పరిగెత్తున్నాం, అదే మెటీరియల్ గోల్స్ వెనక్కి పరిగెత్తున్నాం. సో I feel పదేళ్ళ ముందు ఎంత రెలవెంట్ ఉండేనో ఎవడే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇంకా రెలవెంట్ ఉంది, ఇంకా ఇంపార్టెన్స్ ఉంది. సో ఇప్పుడు ఈ రీ రిలీజ్ వల్ల ఎంతమంది చూస్తారో సినిమా, దాంట్లో ఒక one percent, five percent, ten percent మందికి కూడా if it affects them or if it makes them feel better or if it gives them ఏదో ఒక చిన్న పాజిటివిటీ లైఫ్లో వాళ్ళకి ఇస్తే, I think that's great. I think we have the scope to, thankfully ఇప్పుడు Vyjayanthi and me have like that bandwidth to release this movie and and hope that it reaches people, not you know just ఏదో కమర్షియల్ లా కాకుండా. So we're doing that and we just hope that you experience or you find more people. ఇప్పుడు మీ ఇప్పుడు మీరు అప్పుడు ట్వంటీ ఉంటే ఇప్పుడు మీకు ఇప్పుడు మీకు థర్టీ అని ఉంటుంది obviously, and maybe you'll know younger people, me nephews who were too young to see it then, ఇప్పుడు నెఫ్యూస్ టీనేజర్స్ అయి ఉంటారు ఆర్ అలాంటి కొలీగ్స్ అని ఉంటారు, what ever. I think వాళ్ళందరికీ this re release might just extend the effect that the movie had ten years back. అంతే. And just thank you all for coming. అంతే. మళ్ళీ అన్- మా అన్ని సినిమాలు, కొత్త సినిమాలకి ఎంత హెల్ప్ చేస్తారో రీ రిలీజ్కి ఇంద్రాకి చాలా సపోర్ట్ చేస్తారు, and also for this one. So thank you very much. ఊరికే సరదాగా ఏదన్నా you want to ask other than kalki two release date, ఏదన్నా ఏదన్నా మాట్లాడుకోవచ్చు. ఓకే, చైర్ చైర్ ఉండే కూర్చోలేదు హ్యాపీగా. ఓకే, యా, thanks అండి.
ఇప్పుడు ఈ రీ రిలీజ్ సినిమాని రెడీ చేస్తూ, you might have seen the film number of times, మళ్ళా ఆ ఫోర్ కేలో చేస్తూ రిజల్యూషన్ చేస్తూ చేస్తారు కదా. ఇప్పుడు చూస్తున్నప్పుడు సో yevade subramanyam అప్పుడు తీసినప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ మైండ్ సెట్కి ఇప్పటి మీ మైండ్ సెట్కి చాలా చాలా తేడా, మెచ్యూరిటీ అంతా పెరిగి ఉంటుంది. అరే ఇటు ఎవడైనా ఇలా చేస్తుంటే బాగుండే, అలా చేస్తుంటే బాగుండే అనే ఫీలింగ్ ఏమైనా కలిగిందా? అప్పటికి ఇప్పటికి ఎవడే మీద మీకున్న లవ్ ఏంటి?
ఆ, అంటే అన్నిసార్లు కూడా చూడలేదండి, జస్ట్ కొన్ని చేంజెస్ లాస్ట్ టైం కొంచెం తొందరలో మిక్సింగ్ కొంచెం తొందరలో కొన్ని మిస్ అయ్యాయి, అవి ఫిక్స్ చేసాము. ఆ, నాకు ఎప్పుడు ఆ ఫస్ట్ మూవీ I think అప్పుడు కూడా ఏదో ఆడియో ఫంక్షన్లో చెప్పాను, first movie is like your first child అన్నట్టు. సో ఎక్కువ ఆలోచించాము, it just one very un one un irrational love something like that ఉంటుంది ఆ సినిమాకి. అండ్ ఆల్సో ఆ నైవి నైవిటీ అంటారో ఇమ్మెచ్యూరిటీ అంటారో, ఆ ఇమ్మెచ్యూరిటీలో కొన్ని వర్కౌట్ అవుతాయి. కొంచెం ఎక్కువ ఆలోచించకుండా కొంచెం ఎక్కువ సినిమా ప్రపంచం స్లాష్ బాక్స్ ఆఫీస్లు స్లాష్ అవన్నీ తెలుసుకోనప్పుడు తీసిన సినిమాలోనే కొంచెం ఎక్కువ మ్యాజిక్ ఉంటుంది. సో అది ఇంకా కనిపిస్తుంది సినిమాలో.
ఇప్పుడు yevade subramanyam, మహానటి అండ్ కల్కి, ఈ మూడింటిలో the best of yours అంటే ఏం చెప్తారు?
ఆ, అదే ఇంకా ఇప్పుడు ముగ్గురు పిల్లల జోన్లోకి వెళ్తాం, <laughs> ముగ్గురు పిల్లలు. But I think most satisfaction I had was with Mahanati. అంటే నాకు టైం సరిగ్గా కలిసి వచ్చి ఒక extra one month fine tune చేసుకునేంత time దొరికి సాటిస్ఫైడ్ ఉండే సినిమా. ఏ- ఎవడే కల్కి రెండు కొంచెం హరీడ్ ఉండే.
So after ten years did you find yourself, Ashwin?
లేదు సార్, <laughs> ఇంకా అంటే the the magic with this ఈ seeking spirituality of finding yourself is ఏదో ఒకటి కనిపిస్తుంది, కానీ మళ్ళీ డిస్ట్రాక్ట్ అయిపోతాం, ఎక్కడో తిరుగుతూ ఉంటాం, మళ్ళీ కనిపిస్తుంది, మళ్ళీ డిస్ట్రాక్ట్ అవుతాం, తిరుగుతుంటాం. So I think the focus in life is to try to అది కనిపించినప్పుడు దాని మీదే ఫోకస్ పెట్టుకుని దాని మీదే ఉండాలనేది అర్థమవుతుంది.
Nag Ashwin గారు.
మీరు అప్పుడు ఎర్లీగా స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు చాలా యంగ్, ప్లస్ that cinema ఇండస్ట్రీకి రావాలి, మనం ఏదో ప్రూవ్ చేసుకోవాలని జీల్ ఒకటి ఉంటుంది. అయినా ఈ రిస్కీ లొకేషన్స్ ఇవన్నీ వెళ్ళి చేయగలిగారు, సక్సెస్ కొట్టారు. మళ్ళీ తర్వాతకి ఎందుకని ఆ న్యాచురల్ లొకేషన్లో చేయకుండా అన్ని సెట్స్ మీద డిపెండ్ అయ్యారు?
చాయిస్ చాయిస్ అంటే సినిమా బట్టి. ఇంకా అంటే నాకు దాని తర్వాత చాలా చేయాలనిపించిన సినిమా మహానటి అని, దానికి సెట్లు అవసరం. దాని తర్వాత చాలా చేయాలనిపించిన సినిమా కల్కి, దానికి ఆబ్వియస్లీ ఇంకా సెట్స్ అవసరం. సో I think story బట్టి ఇంకా it's not, I mean, would love to travel.
అంటే న్యాచురాలిటీకి మీరు అప్పుడు చేసిన దానికన్నా గ్రాఫిక్స్లో వీటిలో సెట్లో చేసిన దానికి మీరు ఫీల్ అయింది ఏముంది?
అంటే స్టోరీ కదండి, అంటే స్టోరీ డెఫినెట్లీ. ఇప్పుడు దీనికి స్టోరీ అండ్ ఆల్సో అప్పుడు మీరు చెప్పినట్టు చాలా యంగ్. సో ఇప్పుడు అప్పుడు నేను మా టీము నాని పదండి ఇప్పుడు హిమాలయాలకు వెళ్దామంటే అందరూ యా అన్నారు. ఇప్పుడు ఇప్పుడు నానికి వెళ్దామంటే ఇప్పుడు చాలా డౌట్లు ఉంటాయి, ఇప్పుడు ఒప్పుకోరేమో. సో థింక్ ఆ youth also was a big factor.
Nag Ashwin గారు, Hi అండి.
Hi sir.
పదేళ్లలో మూడు సినిమాలు, మూడు different in a way. Yevade very satisfying film, తర్వాత మహానటి బయోపిక్స్లో ఒక క్లాసిక్, కల్కి ఆబ్వియస్లీ ఇప్పుడు పెద్ద కమర్షియల్ సక్సెస్. ఎవడే అప్పుడు పది సంవత్సరాల్లో చాలా మారినాయి, మీరు మారారు, యాక్టర్స్ మారారు, అన్నీ మారారు. అన్నిటికంటే చూస్తే ఇప్పుడు సోషల్ మీడియాలో నాని అండ్ vijay devarakonda పెద్ద రైవల్స్ కింద అయిపోయారు. I don't know why, అసలు ఫ్యాన్స్ అందరూ కొట్టేసుకుంటున్నారు. మీరు I don't know ఎంతవరకు ఫాలో అవుతారో మీరు. What it was it like last time ఎలా ఉండేది, అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు చేయగలిగితే చేయగలుగుతారు అలాంటి సినిమాలు?
అదే అంటే ఈ- మొన్న ఈ వీడియో పెట్టాము, ఈ అంత రియూనియన్ లాగా అంత సినిమా చూసినప్పుడు. దాని తర్వాత చూసా అపారెంట్లీ ఫ్యాన్ వార్స్ ఉండే ముందు అని. నాకు నానికి నానికి విజయ్కి ఫ్యాన్ వార్స్ అంత తెలీదు. అండ్ అప్పుడు బిగినింగ్ లో నాని చాలా సపోర్టివ్ ఉండే విజయ్కి. I remember like ప్రతి సీన్ వాళ్ళిద్దరు డిస్కస్ చేసుకుంటే విజయ్ సీన్ నాని హెల్ప్ చేస్తుండే. I think the Nani also by default, both of them are such easy going people, both very ambitious obviously, but very easy going and happy people. They'll అంత yeah so that that was one. And ఇప్పుడు మళ్ళీ చేయాలంటే చేయగలుగుతామంటే I don't think like this for sure. ఇప్పుడు ఇప్పుడున్న మైండ్ సెట్ మూడు సినిమాల తర్వాత ఇప్పుడు ఫోర్త్ సినిమా ఎవడేలా తీస్తే I don't know if it'll come out like this. Maybe technically it might be better, maybe it might be smoother, but కొన్ని రానెస్ ఉంటాయి, అది వస్తుందో లేదో తెలీదు.
Okay, kalki two release date అడగొద్దన్నారు కాబట్టి ఆ, అది అడగం మేము.
Hi sir. అదే యా,
బట్ ఏంటంటే ప్రభాస్ గారు లెఫ్ట్ రైట్ సెంటర్ మొత్తం ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అసలు మీకు ఎప్పుడు టైం ఇచ్చారు? ఆ స్క్రిప్ట్ వర్క్ ఎంతవరకు అయింది?
అదే ఇంటర్ రిలేటెడ్ క్వశ్చన్ ఇది.
అంటే మీరు you you wore a T shirt of K, ఇంకా తప్పదు కాబట్టి ఆడ చెప్పాల్సింది.
అవును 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 అందుకే what is project కే దగ్గరే ఉన్నాం ఇంకా. ఇంకా what is కే టూకి వెళ్దాం. ఇంకా కే టూ టైం ఉంది సార్, ఇంకా ఫిగర్ అవుట్ చేస్తారు. యా
ఇంకా నథింగ్ కాంక్రీట్, ఒక డేట్ కానీ టెంటేటివ్ గా ఏమీ అనుకోలేదా?
అనుకున్నాం అనుకున్నాం ఒక డేట్ ఉంది, ప్రెప్ అంతా నడుస్తుంది, బట్ ఎవ్రీథింగ్ is movable కదా డిపెండింగ్ ఆన్
అంటే మాకు కావాల్సిన
ఇప్పుడు అనుకుంటున్న డేట్ ఏంటో చెప్పండి పోనీ.
మనకి మనకి డేట్.
కావాల్సిన ఆన్సర్ ఏంటంటే ఈ ఇయర్ షూట్ ఉంటుందా, నెక్స్ట్ ఇయర్ షూట్ ఉంటుందా, that's time.
నన్ను నన్ను అడిగితే నాకు నెక్స్ట్ మంత్ షూట్ అంట అంట
అంటే ఇప్పుడు మీరు టెంటేటివ్ మూవ్ అవ్వచ్చు కానీ ఇప్పుడు అనుకుంటున్న డేట్ ఉంటది కదా, తర్వాత మూవ్ అవ్వచ్చు ఎనీ.
ఈ ఈ ఇయర్ ఎండింగ్ సార్, ఈ ఇయర్ ఎండింగ్ అరౌండ్.
ఓకే, అండ్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే ఆ, చాలా మంది అడగమంటున్న క్వశ్చన్, ఫస్ట్ పార్ట్ లో చాలా అక్కడ ప్రభాస్ గారిని కొంచెం తక్కువ డ్యూరేషన్ చూపించారు.
అంటే రాజు
How it will be in the second part?
ఎక్కువ డ్యూరేషన్ చూపిస్తాం.
బాగా మోస్ట్ ఆఫ్ the వస్తుందా?
అది కాదు, ఇప్పుడు
అవును డెఫినెట్లీ. అంటే because duration అని కూడా కాదు, డ్యూరేషన్ కాదు, but it was first part was చాలా. ఇప్పుడు ఆ మహాభారతం సెటప్ చేసుకొని ఇప్పుడు సుమతి క్యారెక్టర్ ఏం చేస్తుందో చేసి అశ్వత్థామ అనే అతనికి క్యారెక్టర్ అంతా చేసిన తర్వాత ఇక్కడికి వచ్చాము. సో ఇదంతా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మిగిలింది only Bhairava and Karna angle. So second part full అదే ఉంటుంది.
Thank you.
Rajamouli పట్టుకొని ఆ సినిమాలో కలిగి దీంట్లో ఆ, రాజమౌళి గారితో ఒక సీన్ యాక్ట్ చేయించారు కదా మీరు రాజమౌళి గారితో. అమ్మో ఇది దొరికామంటే ఐదేళ్ళు అయిపోతారా బాబాయ్, బుక్ అయిపోతామని చెప్పేసి. ఇప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాలు మీరు బుక్ చేయబోతున్నారు ప్రభాస్ని?
ఇది మనం ఎవడే yevade subramanyam tenth anniversary సందర్భంగా మనం ఇక్కడ ఇక్కడ హ్యాపీగా మాట్లాడుకుంటున్నాం. నాది నాదేముంది సార్, నాది ఆ, మధ్యలో జాతిరత్నాలు ప్రొడ్యూస్ చేసుకున్నాను హ్యాపీగా. ఇంకా కొంచెం టైం ఉంటే జాతిరత్నాలు టూ ప్రొడ్యూస్ చేసుకుంటాను. సో అలా చేసుకుని కల్కికి ఆబ్వియస్లీ మనకి ఆ, చాలా ప్రెప్ వర్క్ ఉంటుంది. So
As a director ten ఇయర్స్లో త్రీ ఫిలిమ్స్ అనేటువంటిది it's very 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 less number. What is your opinion about the numbering?
అంటే అప్పుడప్పుడు ఆలోచిస్తాను sir, but number is just number అంతే. ఇంకా ఈ just what that project requires it requires. ఇప్పుడు కల్కిని ఎంత కాదని ఎంత కావాలనుకున్నా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ తీయలేను. ఎందుకు మేబీ యాక్టర్స్ వల్ల కావచ్చు, అంత మ్యాసివ్ స్టార్స్ వాళ్ళ డేట్స్, సీజీలు, it's and ఎవరికి తెలియదు ఇలాంటి సినిమా. మీరు
డేట్ అడగద్దన్నారు కానీ ఇయర్ అడగద్దని లేదు, ఇయర్ అడగచ్చా?
ఇయర్ కూడా అడగండి.
సార్, అది మీ డెబ్యూ మూవీ yevade subramanyam అంటే ఒక ఇది ఒక టఫ్ ప్రాజెక్ట్. డెఫినెట్ గా ఒక ఆ ఇలాంటి కథతో సినిమా కూడా తీయొచ్చా అనుకున్న ఒక అలాంటి కాన్సెప్ట్. మీ ఫస్ట్ సినిమాకి అంత ఇంత రిస్క్ చేయడానికి రీజన్ ఏంటంటే దాంట్లో కమర్షియల్ వాల్యూస్ కూడా మీరు ఏం చూడలేదు సినిమా ఈ సినిమాలో డెఫినెట్ గా. అంటే మీ మొదటి సినిమాకి కానీ మామూలుగా మొదటి సినిమా అంటే డెఫినెట్ గా కమర్షియల్ వాల్యూస్ తో చేయాలని అనుకుంటారు అందరూ. మీరు ఎందుకు ఈ ఈ yevade subramanyam లాంటి కథతో డెబ్యూ చేయాలని అనుకున్నారు?
అంటే ఆ, నిజ బిఫోర్ ఎవడే నేను చాలా రెండు మూడు స్క్రిప్ట్స్ మీరు అన్నట్టు కమర్షియల్ అనుకున్న స్క్రిప్ట్స్ రాసుకున్నాను. అండ్ చాలా మందికి ఇంక్లూడింగ్ వైజయంతికి పిచ్ చేశాను. యాక్టర్స్ ఎక్కువ మంది లేదు కానీ పిచ్ చేశాను. ఆ సోకాల్ కమర్షియల్ నాకు అర్థం అయిన కమర్షియల్ ఎవరు ఒప్పుకునే వాళ్ళు కాదు, అండ్ ఎవరికి అర్థం కాలేదు, ఏ- ఒప్పుకునే వాళ్ళు కాదు, and it didn't take off. And ఆ టైంలో I just felt ఆ ఫస్ట్ సినిమా అనేది అట్లీస్ట్ ఒకటి తీయాలి, మేబీ చిన్న ఇండిపెండెంట్ సినిమా లాగానో ఒక స్మాల్ బడ్జెట్ సినిమా లాగా తీస్తామని చెప్పి స్టార్ట్ చేసింది ఇది. ఇది ఎవడే ఎవరు ప్రొడ్యూస్ చేస్తారని ఒప్పుకుంటాం అనుకోలేదు ఆ టైంలో, because మీరు అన్నట్టే whatever, no commercial values whatever. So అలా తీసుకున్నాం. But it turns out this is what Nani నానికి చాలా ఇష్టమైంది, స్వప్న ప్రియాంకకి చాలా ఇష్టమైంది. సో వీళ్ళందరూ ఒప్పుకున్నది ఈ స్క్రిప్ట్కి. సో ఇది యాక్చువల్లీ నా నా థాట్ ప్రాసెస్ కాదు, వీళ్ళందరి థాట్ ప్రాసెస్ వల్ల ఇది జరిగింది actually.
Present audience mind set మారింది సార్. ఇప్పుడున్న అంటే టెన్ ఇయర్స్ ఎవడే సుబ్రహ్మణ్యానికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చింది ఆడియన్స్ మైండ్ సెట్ లో కానీ. జనాలంతా రూటెడ్ స్టోరీస్ బాగా ఇష్టపడుతున్నాడు. అంటే మామూలుగా ఓటీటీ వల్ల అన్ని లాంగ్వేజ్ల సినిమాలు అంటే ఓల్డ్ సినిమా చూడటం వాటి వల్ల డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమాలు ఇప్పుడు రెగ్యులర్ గా ఎక్కువ ఇప్పుడు అవే ఇష్టపడుతున్నారు. ఒకవేళ yevade subramanyam ఇప్పుడు తీసుంటే మీరు ఖచ్చితంగా అప్పుడు ఏదేదో ఏదైతే థియేట్రికల్ రన్ మిస్ అయిందని ఫీల్ అవుతున్నారో అది ఇప్పుడు ఫుల్ఫిల్ అయ్యేది అనుకుంటున్నారా ఒకవేళ ఇప్పుడు తీసుంటే?
డెఫినెట్లీ అండి. I think anything అంటే basic reasons basic reasons are like I think more reach, ఈజీగా రీచ్ అవుతుంది జనాలు. ఫర్ ఎగ్జాంపుల్ ఆ ట్రైలర్, ఇప్పుడు మనం ఒక ట్రైలర్ వెళ్తే it reaches more people faster than it reached ten years ago, and word of mouth spreads faster than it did ten years ago. Same small things like this only would make a big difference, I think.
ఈ సినిమా సక్సెస్ తో పాటు మీకు రియల్ లైఫ్ లో కూడా you find your real love in this film. దానికి కూడా టెన్ ఇయర్స్ అయినట్టున్నాయి wedding anniversary కూడా.
Almost almost
so career పరంగా మీరు అనుకున్న పాత్ చేరుకుంటున్నారు, ఆ పాత్లో ఉన్నారు అనుకుంటున్నారా? మీరు అచీవ్ చేసిన అన్ని, ఒకటి స్పిరిచువల్ అవ్వచ్చు, ఫ్రెండ్షిప్ మీద ఒకటి, మైథాలజీ ఒకటి, బయోపిక్, అలా డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్ తీస్తున్నారు కదా. సో కెరీర్ పరంగా కూడా మీరు హ్యాపీ నేను.
I think so అండి. I think చేసే ప్రతి సినిమా బేసిక్లీ ఇంకెవరు చేయరు అన్న కాన్సెప్ట్ తోటే వెళ్తున్నాం. Basically may as a director or as a producer, literally ఇంకెవరు ఆ కాన్సెప్ట్ని ఎలా చేస్తారో ఆర్ ముట్టుకోను కూడా ముట్టుకోరు అన్న ప్రాజెక్ట్స్లో చేస్తున్నాం. So I think we're pretty satisfied that they're all successful so far.
అంటే డెబ్యూ మూవీ ఒక పెద్ద బ్యానర్ నుంచి వచ్చింది. సో అట్లా కాకపోయి ఉంటే మీ లైఫ్ ఎట్లుండేది అనుకున్నారు అనుకుంటున్నారు? ఎందుకంటే మహానటి కావచ్చు, కల్కి కావచ్చు, అది ఫస్ట్ మూవీనే ఒక పెద్ద బ్యానర్ నుంచి వచ్చింది కదా, అ- అది కాకపోయి ఉంటే ఎట్లా అనుకుంటున్నారు?
డెఫినెట్లీ I అంటే I think move I think the movie speaks for itself. ఆ టైంలో I don't think we were all thinking so much about banner. Even Priyanka, Swapna కూడా వాళ్ళు literally their first feature film లానే తీసుకున్నారు. So and also it was very hard because there was one rough time before that. So I think the fact that they వాళ్ళు కాకపోయింటే ఎలా అనేది important more than the banner, I think, because వాళ్ళు నమ్మారు సినిమాని. I don't think any other producer, even if they were from a top leading successful in form banner, వాళ్ళు ఒప్పుకుండకపోయచ్చు సినిమాని. But these people who are not in form, who were sort of down at their first film, they chose it. If they didn't choose it, what would happen to my career? I have no idea ఏం చేసేవాను, బట్
ఒకవేళ సీక్వెల్ వస్తే నెక్స్ట్ మళ్ళీ వాళ్ళిద్దరిని పెట్టి రన్ చేస్తారు, లేకపోతే కొత్త వాళ్ళని ఏమైనా తీసుకుంటారు? అసలు ప్లాన్ ఉందండి?
ఎవరెవరు? మన ఎవడే Subrahmanyam?
Yevade Subrahmanyam.
Yevade Subrahmanyam ఇంటర్వెల్లో ఒక సంఘటన జరుగుతుంది, దానివల్ల సీక్వెల్ అవ్వదు అనమాట actually.
అంటే స్టోరీ కదా వాళ్ళ చేతిలో. Yeah.
Nag Ashwin గారు.
Sir sir
sir, ఆ, అంటే nag ashwin గారు,
కదా వాళ్ళ
prequel Raj.
అంటే yevade subramanyam అంటే ఒక లైన్ గుర్తొస్తుంది, నేను డబ్బుల కోసం పని చేయను కానీ నేను చేసే పనికి డబ్బులు వస్తాయి. అంటే yevade subramanyam గురించి ఏదైనా ఒక లైన్ అడాప్ట్ చేసుకోవాలంటే అసలు మొత్తం సినిమా స్టోరీ ఒక లైన్లో కనిపిస్తుంది. నేను నేను డబ్బుల కోసం పని చేయను కానీ నేను చేసే పనికి డబ్బులు వస్తాయి అన్నది. మీ లైఫ్ స్టైల్ కూడా ఆ లైన్ అడాప్టేషన్ లాగా అనిపిస్తుంది. మీ ఆ, మీ థింకింగ్ కానీ మీ
I think అంటే యా, సినిమా తర్వాత సినిమా తర్వాత డెఫినెట్లీ చాలా ఆ, చాలా ఫిలాసఫీ నాకు తెలిసి తెలియని ఫిలాసఫీ పెట్టి రాస్తుంటానేమో ఆ టైంలో ఇమ్మెచ్యూర్గా. బట్ అది ఒక చిన్న బైబిల్ లాగా అవుతుంది. ఎప్పుడన్నా నాకు ఏదైనా డౌట్స్ కాన్ఫ్లిక్ట్స్ వస్తే, ఏ మనమే చెప్పాం కదా ఇది, ఒకసారి ఒకసారి మళ్ళీ గుర్తు తెచ్చుకొని ఆలోచిద్దామని అనిపిస్తుంది. సో ఈవెన్ భగవద్గీత శ్లోకం చాలా పాపులర్గా భగవద్గీత శ్లోకం, కానీ మనం ఎక్కువ ఆలోచించాం, అదే ఫలితం ఆశించకుండా పని చేయ పని చేయడం అనేది. సో అండ్ అది కృష్ణరాజు గారు చెప్పడం అది ఎప్పుడు ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లా నడుస్తుంటుంది అప్పుడప్పుడు.
అంటే కృష్ణరాజు గారి కెరియర్లో చాలా సినిమాలు చేశారు కానీ yevade subramanyam పాత్ర చాలా తక్కువ టైం కనిపించినా చాలా ఎక్కువ ఇంపాక్ట్ అనిపించింది ఆయన.
ఆయనకి బెస్ట్, నాకు తెలిసి బెస్ట్ లైన్స్ ఉన్నాయి సినిమాలో కూడా, బెస్ట్ ఫిలాసఫీ, బెస్ట్ లైన్స్ ఉంటాయి ఆయనకి.
బెస్ట్.
యా, అంటే ఒకటండి.
మీరు అంటే మీ మూవీస్లో అంటే సెకండ్ మూవీ థర్డ్ మూవీలో vijay devarakonda కనిపిస్తూ ఉన్నారు. ఆ, ఏదో నానితో ఎప్పుడు మళ్ళీ నాని ఎప్పుడు ఉండొచ్చు? నాని ఎందుకు కనిపించట్లేదు?
ట్రై అంటే అనుకున్నాం ఒక రెండు సార్లు, బట్ వర్కౌట్ కాలే. వర్కౌట్ అవుతుంది హోప్ఫుల్లీ.
యా, ఈ సినిమా రావడానికి ముందు అంటే ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వచ్చింది. టూ థౌజండ్ లెవెన్లో మనకి బాలీవుడ్లో ఎలాంటి సినిమాలు వచ్చినాయి అంటే ఒక ఇన్స్పిరేషన్ అనేది మీకు ఏమన్నా తీసుకున్నారా? జిందగీ నా మిలేగి దుబారా అనేది ఆల్మోస్ట్ ఇదే కాన్సెప్ట్, బట్ వాళ్ళు ఓవర్సీస్ అక్కడ ఫారెన్ వెళ్ళిపోయి అక్కడ చిల్ అవ్వటం అదంతా different concept.
Not not so much అండి. ఈ మూవీ అంటే coming coming of age type cinema అనుకోవచ్చు. బట్ నాకు ఇండియన్ మూవీస్ కన్నా మేబీ ఇంటు the wild అని ఒక సినిమా వచ్చింది, ఒక బుక్ ఉంటుంది. That was one of my favourites ఆ ఎరాలో. So story completely different, but that was an inspiration to an extent ఎవడేకి.
అదే రియల్ స్టోరీ అది.
అది real story. So that is more of an inspiration. మన మన దాంట్లో ట్రావెల్ ఫిల్మ్స్ ఉన్నాయి కానీ but not really the same genre అసలు.
నాని ఈ సినిమా ఒప్పుకోవడానికి ముందు కొంచెం డౌన్ఫాల్ అనేది ఉంది, కమర్షియల్ సినిమాలు అనేవి కొంచెం ఫెయిల్యూర్ అవటం. సో ఆ ఓపెన్ మైండెడ్తో ఉండటం వల్ల కూడా ఈ సినిమాని యాక్సెప్ట్ చేస్తారని అనుకోవచ్చా మీ చెప్పటం స్టోరీ అని?
I definitely I think, but Nani is consistently కొత్త సినిమాలే పిక్ చేసుకుంటారు, కొత్త సబ్జెక్ట్స్, కొత్త directors. I'm just one of them అనిపిస్తుంది.
హాయ్ సార్, నేను వెంకట్ ఎన్టీవీ సార్. కల్కి తర్వాత మీరు చాలా టైం తీసుకున్నారు, ఎందుకు అంటే ఏదైనా ఒక చిన్న సినిమా ఏదైనా చేయొచ్చు కదా, చిన్న అంటే డైరెక్టర్స్ ఎవరైనా కొద్దిగా ఖాళీ టైం ఉంటే వాళ్ళ డ్రీమ్స్ నెరవేర్చుకోవడానికి చేస్తుంటారు కదా, మీరు ఎందుకు అలా ఖాళీ ఉండిపోయారు?
అంటే కల్కినే ఒక పెద్ద డ్రీమ్, అది ఒకసారి అయిపోయింది. కొంచెం టైం అవుట్ తీసుకొని రికవర్ అవ్వాలి దాని నుంచి. సమ్ ఏదో స్క్రిప్ట్స్ లాగా డెవలప్ చేస్తున్నా, బట్ ఇప్పుడు ఫుల్ ఫ్లెజ్డ్ మూవీ షూట్ చేసేంత టైం కూడా లేదేమో. సో అండ్ ఆల్సో కల్కి టూ చాలా వర్క్ ఉంటుంది డెవలప్ చేయడానికి.
సో ప్రొడ్యూసర్గా ఇప్పుడు అంటే జాతిరత్నాలు సక్సెస్ కొట్టారు, ఇప్పుడు జాతిరత్నాలు కూడా టూ చేస్తా అంటున్నా, అది కూడా ఎప్పుడు మరి అది కూడా డిలే అవుతుంది కదా సార్?
యా యా దానికి ఏం డేట్ లేదు, దానికి జస్ట్ ఇంకా అది అది జస్ట్ అవ్వాలంతే, అయినప్పుడు అవుతుంది.
మన ఇన్స్టా మన ఇన్స్టాలో ఒక పోస్ట్ పెట్టారు, మన కర్మ అంటూ మళ్ళీ డిలీట్ చేశారు, ఏంటి దేనిపైన ఎవరిపైన సార్ అది?
నేనేం డిలీట్ చేయలేను, అలానే ఉంది.
ఉంచారా
వన్ అవర్ తర్వాత, వన్ డే తర్వాత పోతుంది అది.
వండే తర్వాత ఎందుకు సార్ అంటే అలా పెట్టడానికి కారణం ఏంటి?
లేదు, అదేదో ఒక నాలుగు వందల ఎకరాలు తీస్తున్నానంటే ఇంకా మన కర్మ ఏం చేస్తాం అంటున్నా అంతే.
అంటే ఇది గవర్నమెంట్ చేస్తున్నా అంటే దానిపైన
మీరు మీరు ఏం మీరు ఏం చెప్పాలనుకున్నా చెప్పండి. ఆ నాలుగు వందల ఎకరాలు సేవ్ చేస్తే మీకే, మీ ఇష్టం, మీకు ఏదైనా చెప్తాను. మీ మీకు ఏం కోట్ కావాలంటే అది ఇస్తాను.
అంటే గవర్నమెంట్ ఏదైనా అంటే గవర్నమెంట్ ఏదైనా సరే ల్యాండ్స్ ఇలా సెలెక్ట్ చేస్తుందంటే ఏదో డెవలప్మెంట్ కోసమే కదా చేసేది. సో ఇక్కడ మీకేం
అంటే ఆ ఆ పర్టిక్యులర్ ఏరియాలో అదొక్కటే గ్రీన్ సింక్, కార్బన్ సింక్ అనుకోవచ్చు, what ever green area. అక్కడ చాలా ఉన్నాయి IT పార్క్లు, మోర్ దెన్ ఇనఫ్ ఉన్నాయి. అండ్ నాకు తెలిసి సగం IT park ఖాళీ కూడా ఉన్నాయి. సో I feel If you really want to develop something, maybe tier two cities అనుకోవచ్చు. I don't know, నాకు నాకు తెలియదండి. నేను ఇప్పుడు పబ్లిక్ పబ్లిక్ దాని గురించి ఎగ్జాక్ట్ డీటెయిల్స్ ఎలా చేయాలో నాకు తెలీదు. బట్ I just think ఒక నాలుగు వందల ఎకరాల చెట్లు కొట్టకపోతే మంచిది అనిపిస్తుంది. ఒక మామూలు.
nag Ashwin గారు.